నమస్తే మిత్రులారా, బిగ్ బ్రేకింగ్ న్యూస్. గ్రూప్ 1కు సంబంధించినటువంటి గతంలో ఇచ్చినటువంటి నోటిఫికేషన్ ఏదైతే ఉందో 503 పోస్టులకు TSPSC cancel చేయడం అనేటువంటిది వెబ్ నోట్ ఇవ్వడం అనేటువంటి జరిగింది. కాబట్టి దీనికి సంబంధించినటువంటి మరొక నోటిఫికేషన్ అనేటువంటిది విడుదల చేయడానికి సన్నాహాలు అయితే చేస్తుంది. దాదాపుగా 60 పోస్టులు కలుపుకొని 563 పోస్టులకు రీ నోటిఫికేషన్ అనేటువంటిది TSPSC ఇవ్వబోతున్నది. ఎందుకంటే ఇది ముచ్చటగా మూడోసారి కాబట్టి పకడ్బందీగా ప్రణాళికబద్ధంగా తప్పకుండా ఈసారి మాత్రం తప్పకుండా జరిగేటట్టుగా నిర్వహిస్తుందని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఎప్పటికప్పుడు మీకు అప్డేట్స్ అయితే ఇస్తూ ఉంటాను. వీలైతే మన ఛానల్ని లైక్ చేస్తారని, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అదే రకంగా ఎలాంటి ఇన్ఫర్మేషన్ కావాలన్నా, డౌట్స్ ఉన్నా తప్పకుండా కామెంట్ రూపంలో తెలియజేయండి. మీ అందరికి అందించడానికి ప్రయత్నం చేస్తాను. Thanks for watching. All the best. Bye. See you.